మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ చౌరస్తాలో ఎంపీ ఎన్నికల్లో భాగంగా చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ KLR, Rangareddy జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి, మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరసింహారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితమ్మ, సోదరులు తీగల కృష్ణారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి గారు, కార్పొరేటర్లు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చింది. మా కార్యకర్తలు అనుకుంటున్నారు డిసెంబర్లోనే ఫైనల్స్ అయిపోయినాయని. నేను మా ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను చెప్పదలుచుకున్నా, మన డిసెంబర్లో గెలిచింది. ఇక మళ్ళా వాపుకొని బయలుదేరిండు. ఇక ఆయన వెనకాల ఓ పక్కన జగదీశ్వర్ రెడ్డి, ఇంకొక పక్కన ఇక సిల్లర్గాల బుడర్కాన్ అందరు నెంబడేసుకొని తిరుగుతున్నాడు. ఆయన ఇక దోపిడీ చేసి రాలే. నీ అవినీతి మీద, నీ అరాచకం మీద, నీ దోపిడీ మీద, నీ దొంగతనాల మీద, నీ ఆధిపత్యం మీద, నీ గడీల ముందర తెలంగాణ ప్రజల్ని బానిసలుగా చూసినందుకు గజ్వేల్ ఫామ్ హౌస్లో నిన్ను బొందబెట్టి ఈ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.